హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దివాళీ. నేనైతే దివాళీకి ఈవినింగ్కి ముగ్గులు వేస్తున్నాను. డిజైన్
ముగ్గులు కాదు, ఒకటే
ఒక ముగ్గే వేస్తున్నా అనమాట హాల్లో.
అవేది రంగులు కొన్నావు చూపి అమ్మ, అంత రేటు. చూడండి మాకైతే
ముగ్గు పిండి ప్యాకెట్ ఇంకా కలర్స్
ఆన్ చేసి.
ఇదండి, ఇది ముగ్గు పిండి ప్యాకెట్, ఇవైతే కలర్స్ అన్నమాట.
లక్ష్మి నువ్వే కదా లక్ష్మి, ఇది లక్ష్మి రంగోలి వేస్తావు కదా, ఇదే కదా రంగుల ప్యాకెట్, అదే ముగ్గుపిండి ప్యాకెట్ మొన్న వీడియో పెట్టావు కదా నువ్వు. అది మాకైతే అక్కడ 20 రూపాయలు ఉంటుంది, అది 40 రూపాయలు అంటే ముగ్గుపిండి ప్యాకెట్ రంగు.
ఇదైతే కలర్స్ ప్యాకెట్స్ ఇచ్చారు, 100 రూపీస్ అంటే ఫ్రెండ్స్. మాకైతే నెల్లూరులో బాగా వస్తాయి, ఇదైతే అన్నీ అంతే అట్లనే ఉంటాయి అన్నమాట, కాస్ట్ ఎక్కువ. సో ఇప్పుడు అయితే కొన్నాము. ఇప్పుడు దీనికి నేను కలర్స్ వేయాలి ఫ్రెండ్స్.
ఎలా ఉంది ఫ్రెండ్స్ కమెంట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్. మొత్తం రంగులంతా వేసాక చూస్తాం, ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ముగ్గులు, ఆ ముగ్గు పిండి ప్యాకెటు ఇంకా ఎంత 50 గ్రాములు ఉంటుంది ఒక్కొక్క ప్యాకెటు. అవి ఒక 10 ప్యాకెట్లు ఉన్నాయి, అవి 150 రూపాయలు అయింది ఫ్రెండ్స్. నెల్లూరులో అయితే మాకు చాలా తక్కువే వస్తుంది. ఇక్కడ చూడండి నాకు ఎంత టాస్క్ ఇచ్చింది మా అమ్మాయి. ఆ మధ్యలో వేసేటప్పుడైతే నాకు నడుముల సంగతి అట్టు వానిచ్చి నేను పడిపోతే ముగ్గు ఎక్కడ పోద్దో అని అదొక టెన్షన్ అనమాట. అది చూడండి అట్లా గబక్కని అసలు ఎంత వంగానంటే ఫస్ట్లో వేసుకోవాల్సింది, తర్వాత వంగేటప్పటికి నాకైతే టెన్షన్గానే ఉన్నింది, దాని ముందు పడిపోతానేమో పడిపోతానేమో అని.